ఒక చీమ చనిపోతే ఇతర చీమలు దాన్ని ఎందుకు మోసుకుపోతాయో తెలుసా? అసలు సీక్రెట్ ఇదే. చీమలు ప్రతి ఇంట్లో దర్శనమిస్తాయి. తీపి పదార్థాలు ఎక్కడైనా పెడితే డిటెక్టివ్ మాదిరి గాలించి ఎలాగోలా అందులో దూరేస్తాయి. అయితే చీమల ప్రవర్తనను మీరు ఎప్పుడైనా గమనించారా? అవి ఏ పని చేసినా ఓ పద్ధతి ప్రకారం ఎవరో ఆదేశాలు జారీ చేసినట్లు ఒకే రీతిలో ప్రవర్తిస్తుంటాయి. ముఖ్యంగా చీమల గుంపులో ఏదైనా ఒక చీమ చనిపోతే దాని చుట్టూ ఇతర చీమలు గుమికూడి చనిపోయిన చీమను వేరే ప్రదేశానికి తీసుకువెళ్తుండటం మీరు చూసే ఉంటారు. కానీ చీమలు అలా ఎందుకు చేస్తాయో ఎప్పుడైనా అనుమానం వచ్చిందా? నిజానికి మానవుల మాదిరిగానే చీమలు కూడా సామాజిక కీటకాలు. అంటే అవి మానవుల మాదిరిగానే ఇతర చీమలతో కలిసి జీవిస్తాయి. చీమలు ప్రతీదీ ఒక నిర్దిష్ట క్రమంలో చేస్తాయి. అవి కలిసి ఆహారం కోసం వెతుకుతాయి, తమ భూభాగాన్ని కాపాడుకుంటాయి. ఇదే మాదిరి ఒక చీమ చనిపోయినప్పుడు ఇతర చీమలు దాని చుట్టూ చేరి దాని డెడ్ బాడీని అన్ని చీమలు కలిసి ఎత్తుకుపోతాయి. చీమలు ఇలా ఎందుకు చేస్తాయి? తోటి చీమ చనిపోతే వాటికి ఎలా తెలుస్తుంది? చీమలు ఒకదానితో ఒకటి సంభాషించడానికి రసాయన సంకేతాలను ఉపయోగిస్తాయి. ఈ రసాయనాన్ని ఫెరోమోన్ అంటారు. చీమ సజీవంగా ఉన్నప్పుడు అది నిరంతరం ఫెరోమోన్ రసాయనాలను విడుదల చేస్తుంది. అదే చీమ చనిపోయినప్పుడు దాని శరీరం ఓలిక్ ఆమ్లం అనే రసాయన సంకేతాన్ని విడుదల చేస్తుంది. ఇది ఇతర చీమలకు ఆ చీమ చనిపోయిందని సంకేతం ఇస్తుంది. దీంతో ఇతర చీమలు దాని చుట్టూ చేరి తమ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి చనిపోయిన చీమను ఆ ప్రాంతం నుంచి తొలగిస్తాయి. ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం.